కుయ్యాలించి సంరంభియై. కుయ్యో మొర్రో అంటే గాని భగవంతుడు రాడు మనలాంటి వాళ్ళకి. అంటే యానిమల్ క్వాలిటీ ఉన్నప్పుడు, భగవత్ భక్తుడి యొక్క లక్షణం ఉన్నప్పుడు పిలిస్తే వస్తాడు, అక్కడే ఉంటాడు తనతోనే. ఇక్కడ సందర్భాన్ని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ వైకుంఠంలో మనలాగా కాదు కదా, అది మందార వనము. ఓం శ్రీ sai భక్త మందారాయ నమః. మందారం అంటే మన పెరట్లో ఉండేటువంటి ఎర్ర మందారం, ముద్ద మందారం, తెల్ల మందారం అవి కాదు. అక్కడ ఒక పెద్ద అమృత సరస్సు ఉంది. ఆ ఒడ్డునే చక్కగా చంద్రకాంత శిలలు అంటాం ఇప్పుడు ఈ తెల్ల నాపరాలని. ఆ చంద్రకాంత శిలల మీద అయ్యవారు అమ్మవారు చక్కగా పాచికలు ఆడుకుంటున్నారు. రెండు, అది ఒక టెన్షన్ గేమ్, అవసరం లేదు. అమ్మో ఎత్తులకు పై ఎత్తు, ఇలా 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 ఒక నెంబర్ని పట్టుకొని ఉంటాం. ఆ పక్క ఆవిడ జల్దీ 5 అంటుంది. దానికోసం మళ్ళీ ఒక దీనికి పంతానికి పోతాం, ఒక పెద్ద చేట అంటూ ఒక పక్క షీటు కొనేస్తాం, అయినా గెలవలేము. ఇంత టెన్షన్ అవసరమా అనుకుంటే ఇదే సాధన. ఇది అవసరమా? కాదు, వదిలే అంతే. ఎవరో ఆడుకుంటున్నారు, ఆడుకుంటే వాళ్ళకి నిద్ర పట్టట్లేదు, ఆడుకుంటారు. మనం చక్కగా స్వామి ఏదో చేస్తాం, అది తప్ప ఏదైనా చేయొచ్చు, ఇంకా బోర్డు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అమ్మవారు అయ్యవారు కూడా అదే ఆడుతున్నారు. తల్లులు క్షమించండి, అయ్యవారు అమ్మవారు కలిసి ఆడినప్పుడు ఎవరిది గెలుపు ఎవరిది ఓటమంటే ఆనాడు ఈనాడు కూడా అమ్మలదే గెలుపు. ఇక్కడ ఇంకొక ధర్మం ఉందట, ధర్మం అనకూడదు, ఒక లక్షణం. ఏమా లక్షణం అంటే, గెలిచిన వాడు ఇక చాలే ఆడేవు కానీ పదా పదం అంటాడట, ఓడిన వాడు మరొక ఆట అయ్యి అంటాడట. అంటే ఏదో ఒక చోట నేను ధర్మరాజు అదే కదా అయింది. ఇది వేసేస్తే అది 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 కలిపి వచ్చేస్తుంది అన్నాడు, అయితే వెయ్యి అన్నాడు. ఈసారి అది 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 ఇందాక పోయింది కూడా వచ్చేస్తున్నాడు, అయితే వెయ్యి అన్నాడు. ఉన్నది కూడా పోయింది, ఉన్నది కూడా పోయింది. కాబట్టి ఇక్కడ అదే జరుగుతోంది. ఇప్పుడు ఆ గజేంద్రుడి యొక్క ఆ కుయ్యన్ ఆలించి విన్నాడు, తపావం లేచాడు. భక్త సంరక్షకుడు కదా. లేచినప్పుడు ఆ మూడ్ ఎలా ఉందంటే, అమ్మవారు ఇక చాలు ఇద్దరు ఆడారు కానీ లేవండి అన్నది. కూర్చో, బయట పట్టుకొని లాగాడట. ఆ సంఘటనలో వినబడింది. ఈ పవిటి కొంగు, అమ్మవారి పవిటి కొంగు అయ్యవారి చేతిలో ఉంది. అమ్మవారు వదలండి అంటోంది. ఈ లోపల లేచి వెళ్ళిపోయాడు. అయితే.